ఒక దేశ ఆర్థిక స్థిరత్వాన్ని కొలిచే ఒక ప్రధాన ప్రమాణంగా బంగారం నిల్వలను పరిగణిస్తారు. బంగారం ఎప్పుడూ ఆర్థిక సంక్షోభ సమయంలో అత్యంత విశ్వసనీయమైన ఆస్తిగా ఉంటుంది. దేశం ముద్రించిన కరెన్సీ విలువ తక్కువగానూ, అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులు అస్థిరంగా ఉన్నప్పుడు బంగారం విదేశీ కరెన్సీకి ప్రత్యామ్నాయంగా పనిచేస్తుంది. ఇది ఆర్థిక వ్యవస్థకు భరోసా ఇస్తుంది, మార్కెట్లలో స్థిరత్వాన్ని పెంచుతుంది. అవసరమైతే కేంద్ర బ్యాంకులు దాన్ని రిజర్వ్గా ఉపయోగించి మౌలిక సదుపాయాలను మద్దతివ్వవచ్చు. అందుకే ప్రపంచంలో ప్రధాన దేశాలు నిరంతరం తమ బంగారు నిల్వలను పెంచుతూ ఉంటాయి. బంగారం ఎల్లప్పుడూ శక్తి, సంపద మరియు ఆర్థిక స్థిరత్వానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఆభరణాలలో మాత్రమే కాదు, దేశాల ఆర్థిక వ్యూహాలలో కూడా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ప్రపంచంలోని ప్రధాన ఆర్థిక శక్తులు తమ రిజర్వ్లలో బంగారం నిల్వలు పెంచుతూ మున్ముందు వచ్చే ఆర్థిక అనిశ్చితులకు సిద్ధంగా ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో భారతదేశం బంగారు నిల్వల పరంగా ప్రపంచంలో 7వ స్థానంలో నిలిచింది. ఇది మరింత ఆసక్తికరంగా ఉంటుంది, ఎందుకంటే పాకిస్తాన్ కంటే భారతీయ ప్రైవేట్ కంపెనీ ముత్తూట్ ఫైనాన్స్ 3 రెట్లు ఎక్కువ బంగారం కలిగి ఉంది. బిజినెస్ టుడే నివేదిక ప్రకారం ముత్తూట్ ఫైనాన్స్ 209 టన్నుల బంగారం నిల్వలో ఉంచి ప్రపంచంలో కొన్ని దేశాల కంటే కూడా ఎక్కువ నిల్వను కలిగి ఉంది. పాకిస్తాన్ కేవలం 64.7 టన్నుల బంగారం మాత్రమే కలిగి ఉంది. ముత్తూట్ ఫైనాన్స్ యొక్క ఈ నిల్వ బ్రెజిల్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా దేశాల కంబైన్డ్ నిల్వల కంటే కూడా ఎక్కువ అని చెప్పడం విశేషం. ఇది ఒక ప్రైవేట్ కంపెనీ ఎలా అంతర్జాతీయ స్థాయిలో కొన్ని దేశాల కంటే అధిక బంగారం కలిగి ఉండగలదో చాటిస్తుంది. ప్రపంచంలో బంగారం ఎల్లప్పుడూ స్థిరత్వం, బలం ప్రతీకగా పరిగణించబడుతుంది. తాజా డేటా ప్రకారం అత్యధిక బంగారు నిల్వతో అమెరికా ముందుంది. దాని వద్ద 8,100 టన్నుల బంగారం ఉంది. రెండవ స్థానంలో జర్మనీ 3,400 టన్నులతో, మూడవ స్థానంలో ఇటలీ 2,500 టన్నులతో ఉంది. తదుపరి స్థానాల్లో ఫ్రాన్స్, చైనా, స్విట్జర్లాండ్ ఉన్నాయి. ఈ దేశాలు తమ ఆర్థిక స్థిరత్వం, విదేశీ మారక వ్యవహారాల భరోసా, అంతర్జాతీయ మార్కెట్లో ప్రతిష్టను రక్షించడానికి నిరంతరం తమ బంగారు నిల్వలను పెంచుకుంటూ వస్తున్నాయి. భారతదేశం కూడా బలమైన స్థితిని కలిగి ఉంది. 880 టన్నుల బంగారు నిల్వలతో ఇది ప్రపంచంలో 7వ స్థానంలో ఉంది. జపాన్, టర్కీ కూడా భారతదేశం కంటే వెనుకబడి ఉన్నాయి. భారతదేశం తన నిల్వలను నిరంతరం పెంచుతూ ఆర్థిక భద్రత, అంతర్జాతీయ భరోసా, పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఇది దేశానికి కేవలం భౌతిక ఆస్తి మాత్రమే కాక ఆర్థిక వ్యూహాల్లో ఒక కీలక ఆధారంగా కూడా ఉంది. పాకిస్తాన్ ఈ జాబితాలో 49వ స్థానంలో ఉంది. దాని బంగారు నిల్వలు 64.7 టన్నులు మాత్రమే. భారతదేశం ముఖ్యంగా ముత్తూట్ ఫైనాన్స్ వంటి ప్రైవేట్ సంస్థల భవిష్యత్తు సామర్థ్యాలను పోలిస్తే పాకిస్తాన్ యొక్క స్థానం తక్కువగా కనిపిస్తుంది. ఈ తేడా కేవలం బంగారు పరిమాణంలోనే కాదు, ఆర్థిక బలం, అంతర్జాతీయ మార్కెట్లలో విశ్వాసం, ఆర్థిక నోపాధ్యాయ శక్తిలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పరిస్థితి మనకు ఒక ముఖ్యమైన అంశాన్ని చూపిస్తుంది. దేశాలు మాత్రమే కాకుండా ప్రైవేట్ కంపెనీలు కూడా బంగారాన్ని ఆర్థిక భద్రత కోసం ప్రధానంగా ఉపయోగిస్తాయి. భవిష్యత్తులో ఆర్థిక అనిశ్చితి, మారక రేట్ల మార్పులు, అంతర్జాతీయ రాజకీయ పరిణామాలు దేశాల బంగారు నిల్వలకు మరింత ప్రాధాన్యతనిస్తాయి.